RAMAYANAM రామచంద్రుడు ఇంకా హనుమ యొక్క సంభాషణ చాతుర్యం గురించి లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. నూనం వ్యాకరణ కృత్స్నమనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిత్ అపశబ్దితం. అనగా నిశ్చయంగా ఇతడు వ్యాకరణంను అనేక పర్యాయములు విని ఉన్నాడు. అందుచేత ఎన్నిసార్లు మాట్లాడినా ఒక్క అపశబ్దం కూడా ఇతని చేత ఉచ్చరింపబడలేదు. ఇక్కడ బహుధా అనగా అనేక పర్యాయములు అనే పదం మహర్షి వాడారు. నముఖే నేత్రయోశ్చాపి లలాటే చ భ్రువోస్తథా అన్వేష్వపి చ సర్వేషు దోషః సంవిదితః క్వచిత్. ముఖమునందు కానీ, నేత్రముల యందు కానీ, లలాటమునందు కనుబొమ్మల యందు కానీ, మరి ఏ ఇతర అవయవముల యందు కానీ ఏమాత్రము దోషం కనబడలేదు. అవిస్తరమ సందిగ్ధమ విలంబితమవ్యథం ఉరహస్తం కంఠనం వాక్యం వర్తతే మధ్యమస్వరం. ఉచ్చారణలో సాగతీత లేదు, సందేహమునకు తావు లేదు, ఆగి ఆగి మాట్లాడడం లేదు, వినేవారికి వెతలేదు. బిగ్గరగా కానీ మందముగా కానీ లేక మధ్యమ స్వరంలో వినటానికి ఇంపుగా హాయిగా ఉన్నది. అది మాట్లాడటం అంటే. సాగదీత అంటే ఏమిటో నిత్యం ఎఫ్ఎం రేడియోలో వినేవారికి తెలుస్తుంది. ఇక అపశబ్దాలు ఇరవై నాలుగు గంటలు న్యూస్ చూసేవారికి తెలుస్తుంది.